అందరికీ నమస్తే అండి శ్రీరెడ్డి పాపం జూన్ నాలుగు తర్వాత పొడి పోడు చేత సంపేత్తాం నరికేత్తాం పెద్ద పెద్దతో మాటలు మాట్లాడింది నాలుగు తర్వాత ఎక్కడ కనబల్లా ఆహా వైసీపీ కార్యకర్తలకి ఈవిడై ఈవిడి ధైర్యం చెప్తుంది ఇన్క్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి కూడా జగన్ అన్న నువ్వేం భయపడమో నేను ఉన్నా నేనున్నా మీ కార్యకర్తలకు నేనున్నా ఉందే సరే గతంలో ఏ విధంగా మాట్లాడిందో ఒకసారి శ్రీరెడ్డి మాట్లాడిన మాట

సరే తెలంగాణలో పారిపోయినా కూడా నీ పరిస్థితి తెలుసుకుంటుంటే ఉందరా నాకు మామూలు కాన్ఫిడెంట్ గా లేదే నన్ను నన్ను అన్నారు కదా నన్ను అన్న వాళ్ళు కాదు లేకపోతే వీళ్ళని అన్నారు కాదు కానీ వైఎస్ఆర్ సిపి టార్గెట్ చేసిన వాళ్ళు అందరికి అది ఏ వ్యవస్థలో ఉన్నా కూడా వాళ్ళ పరిస్థితి తలుచుకుంటుంటే ఇంతకీ ఊచ కోతికి డిక్షనరీ వెతికినా కూడా మీకు మీనింగ్ తెలియదు కంగారు పడమకు నేను చెక్కుతారు ఏదైతే మనకు ఒంటి పైన కొవ్వొట్టేసి మనం ఎగురుతున్నామో ఎగిరేమో నేను ఒంట్లో కొవ్వొట్టేసింది అన్న ఒంటి పైన కొవ్వొట్టేసింది మనకి ఎగిరేమో నీట్గా కొవ్వంతా సెక్కేస్తారు సెక్కెత్తారు కంగారు పడు ఇప్పుడు చూస్తారు సొంతోళ్ళు పరాయోళ్ళు అల్లర్లు చేసినోళ్ళు తిట్టినోళ్ళు ఇబ్బందులు పెట్టినోళ్ళు అవమానం చేసిన వాళ్ళు సరే రంగు సంబంధాలు అంటగట్టిన వాళ్ళు రెడ్ బుక్ లో రాసుకున్న వాళ్ళు సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చిగా వీళ్ళ పరిస్థితి ఏంటో నాకు అర్థం కావట్లేదు ఆ రోజు నువ్వు మందేసి మాట్లాడేసావు కదా నాకు నాకు తెలుసు ఆ రోజు మందేసి మాట్లాడేసావు కదా ఆ పుల్లగా ముఖం తెలిసిపోతుంది ముఖం మొత్తం ఉబ్బిపోయి కపలాగా కళ్ళు మొత్తం బయట కళ్ళు రెండు ఫుల్గా మంది వేసి మాట్లాడేస్తున్నావు కదా నువ్వు నాకు అర్థమైపోయింది ముఖం చూస్తే క్లియర్గా తెలిసిపోతున్నావు అక్కడ ఇంకా ఏదో మాట్లాడుతు మధ్యలో ఈ ఫోన్లో ఒకటి ఉంది ఒకసోనండి వినిపిస్తాను మళ్ళీ పరిస్థితి ఏంటో నాకు అర్థం కావట్లేదు ఎస్పెషల్లీ మా ఏమవుతాడు అని ఎమ్మెల్యే అయ్యాడు చాలా టెన్షన్గా ఉంది ఏం మాట్లాడు మాక ఎమ్మెల్యే టెక్నికల్గా ప్రతిపక్ష నేత అర్థమైందా కుటుంబంలో ఉన్నా కదా ఉన్నా సరే ఉన్నారు కానీ లేదంటే ఒకళ్ళు టెక్నికల్గా చూసుకోవాలన్నా సరే ప్రతిపక్ష నేత ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి టెక్నికల్గా ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి ఆ సినిమా కూడా లేదు అయిపోయింది ఉందా జగన్మోహన్ రెడ్డికి పదకొండు స్థానాలు పదకొండు మంది గెలిచారు అదే నీ బాయికి తొందరగా జూన్ ఫోర్త్ వచ్చేస్తే ఈసారి నా జూన్ ట్వెల్త్ బర్త్డే మామూలుగా చేసుకోను జీవితంలో మర్చిపోలేని పుట్టినరోజు చేసుకుంటా సరే సరే కూడా ఎవ్వరిని వదలలేదు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎవ్వరిని వదలలేదు అందరికీ వేసారు బ్యాండ్ ఒక జగన్ అన్న జగనన్నతో పాటు ఒక పది మందిని వదిలిపెట్టారు కానీ ఇప్పుడు జగనన్న జగన్ అని వదిలిపెట్టడం కాదు జగనన్ననే ఎవడన్నా కాపాడాలి అంతవైనా జగనన్న వదలరు ఇప్పుడు ఇంకో అసలు క్లారిటీ లాజిక్ మర్చిపోయావు అబ్బా నిజంగా పొద్దున్నే ఒక అరగారు నవ్వుకున్నాను నా వీడియో చూసి సరే మనం ఒక్కడైనా వేసుకుంటే బాగోదులే ఎలాగ మీరు కూడా ఉన్నారు నాతో పాటు ఈ ఐదేళ్ళ ఐదేళ్ల పాటు మీరు నాతో పాటు ఉన్నారు కాబట్టి మీకు కూడా వినిపించి కాసేపా ఈ ఆనందాన్ని పంచుకుందాం ఉద్దేశంతో అన్నమాట అది శ్రీరెడ్డి పరిస్థితి కంగారు పడమాకమ్మా అన్ని దారిలోకి వచ్చేస్తాను అన్ని లైన్లోకి వచ్చేస్తాను ఏ అంత ఇబ్బంది పడవసలేదు ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే పేరుని నూట వచ్చిందనుకో ఖచ్చితంగా చెప్పాను కదా ఒంటి పని పట్టేసి కొవ్వు అంతా మామూలుగా ఉండదుగా నేను ఖచ్చితంగా ఏపీకి తీసుకొస్తా చూడు నేను అన్నానందుకొని చూడు చాలెంజ్ ఇది నిన్ను ఏదో ఒక రకంగా ఆంధ్రప్రదేశ్కి రప్పెత్తారు అది బాగా గుర్తుపెట్టుకో ఈ ప్రమాణ స్వీకారం అయ్యే లోపు ఒక చిన్న సలహా అనుకో ఈ ప్రమాణ స్వీకారం లోపు నువ్వు ఎవరినెవరిని తిట్టావో చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు లోకేష్ గారిని కావచ్చు లేదంటే పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు ఇంకా ఎవరెవరిని తిట్టేవో నాకు తెలుసు ఒకటో రెండో శుభ్రంగా ఫేస్బుక్ లైవ్లు పెట్టి సపరేట్ సపరేట్గా చంద్రబాబు నాయుడు గారికి సపరేట్గా లోకేష్ గారిని ఉద్దేశం సపరేట్గా పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశం సపరేట్గా అయ్యా పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు బుద్ధి గడి తిని ఆ పనికి నారేదాలు ఇచ్చిన ప్యాకేజీ ఆశపడి కకృతిపడి మిమ్మల్ని అనరాని మాటలు అన్నీ అన్నా నేను తప్పైపోయిందనో క్షమించాను రెండు మూడు లైవ్లు అన్న చేయి ఏదైనా వర్కౌట్ అవుద్దేమో అంటే సలహా ఇది మాత్రమే వర్కౌట్ హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుద్ది నేను వదిలేస్తారో నేను వదిలేస్తా అని చెప్పి నేను అన్నట్ల అయినా జాలి ట్రై చేయి ఎంతైనా ఒక మహిళ ఆడపిల్లవే కదా సరే ఎన్ని రకాలుగా మాట్లాడినా ఎలా మాట్లాడినా ఒక ఆడపిల్ల అనే దృష్టిలోనే చూస్తాం మరి దగ్గారిపోయి మాట్లాడితే ఇది ఎవడన్నా ఒకటే నువ్వు కానీ స్థాయి మించిపోయి మాట్లాడు మాట్లాడిన సందర్భాల్లో మన సాయి మించిపోయి మాట్లాడడం మాట్లాడం మన పరిస్థితి ఏంటంటే చెక్కుతారు ఖచ్చితంగా జూన్ ఫోర్ తరవాత ఎరగతేతుంది అటు ఎరగతేతుంది ఏమి ఎరగదీస్తాం మనం మన పరిస్థితి అది కాబట్టి అందుకే అంటా ఉంటాం అధికారంలో ఉన్న చెప్పి ఎరవకపోవడదు మనం ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడాలి ఎంతవరకు విమర్శించాలో అంతవరకు విమర్శించాలి విమర్శకు కూడా ఒక పద్ధతి ఉంటుంది అద్దులు దాటి మాట్లాడితే యాత్ర ఎరగదీతారు పదేళ్ల కాలంపాటు మళ్ళీ మనం కనబడం ఇప్పుడు నువ్వు అనుకున్నంత ఈజీ కాదు మళ్ళీ జగన్ అన్న కాళ్ళ ఎగరయండి తల ఎగరయ్యండా అని చెప్పిస్తున్న అంత ఈజీ కాదు ఈసారి మీరు గత ఐదేళ్లలో చేసిన విధ్వంసానికి రాష్ట్రాన్ని నాశనం చేశారు ఒక పక్కన తెలుగుదేశం పార్టీ పైన కార్యకర్తల పైన దాడులు చేశారు మీరు ఇప్పట్లో కోలుకోవాలంటే పది పదిహేను ఏళ్ళ పుట్టుద్ది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లో పూలు పూనుకోవాలా లేదంటే కోలుకోవాలి కోలుకోవాలి కోలుకోవాలంటే ఒక పది పదిహేను ఏళ్ళు కొట్టిద్ది అప్పటి వరకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అదేందా సాధారణ ఎమ్మెల్యే సాధారణ ఎమ్మెల్యే శుభ్రంగా ఒక ఇద్దరికి ఎమ్మెల్యేలు ఇస్తారు ఇద్దరే ఇద్దరికి ఎమ్మెల్యేలు ఉంటారు ఏదైనా ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకుంటే పెట్టుకోవాలిమో కానీ అంతకు మించి లేదంటే ఇద్దరికి గణు ఆ ఇద్దరు గణంతో ఉండాలి అదే అది జగన్మోహన్ రెడ్డి స్థాయి ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి డిప్యూటీ సీఎం రేపు పొద్దుట పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి డిప్యూటీ సీఎం రాసిపెట్టుకోయ్ కన్ఫామ్ ఇది పక్కా కానీ బాయ్